నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పర్యటిస్తున్నారు. మరి కృష్ణా జలాలు కుప్పంలో అడుగుపెట్టిన సందర్భంగా పరమసముద్రం దగ్గర ఆయన జలహారతి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కుప్పంకి సెట్టింగ్ వేసి కుప్పానికి జలాలు తీసుకొచ్చారని చెప్పారు కదా. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు వాటర్ అన్ని, కృష్ణా జలాలన్నీ కూడా కుప్పానికి చేరుకున్నాయా? అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కొద్ది రోజుల క్రితం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఒక సెట్టింగ్ ఏర్పరిచి కుప్పానికి నీరు అందించిన ఘనత నాదే అని చెప్పి ఘనంగా చెప్పుకున్నారు సార్. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా కుప్పానికి కృష్ణమ్మ వచ్చింది. మరి కుప్పం వాసుల చిరకాల స్వప్నం నెరవేరిందని కూడా మనం చెప్పుకోవచ్చు సార్. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పరమసముద్రం దగ్గర కృష్ణమ్మకు ఈ జలాలన్నిటికీ కూడా జలహారతి ఇస్తున్నటువంటి నేపథ్యం, మరి ఈ పరిణామాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు మామూలుగా మనిషి జీవనానికి జలం జీవనాడి. మనిషి బతకాలి అన్నా, పంట బతకాలి అన్నా, పశువులు బతకాలి అన్నా, సృష్టి తన మనుగడ సాగించాలి అన్నా కూడా కీలకం జలం. డెల్టా ప్రాంతాల్లో పుట్టి పెరిగిన, ఇప్పుడు నేను కృష్ణా వెస్టర్న్ డెల్టా తెనాలి తాలూకాలో పుట్టి పెరిగా. మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా చుట్టూ ఎటు చూసినా నీళ్ళే. ఎందుకంటే సర్ ఆర్థర్ కాటన్ గారి పుణ్యమాని గోదావరి ధవళేశ్వరం దగ్గర విజయవాడ ఆనకట్ట ఆయన ద్వారా ఎప్పుడో 1850లోనే ఆ నిర్మాణం జరిగి ఉండటంతో, బ్రిటిష్ హయాం నుంచి ఈ డెల్టా స్థిరీకరణ జరిగి ఉండటంతో నీటి కొరత అనేది తెలియని ప్రాంతాల్లో పెరిగాం. సో గ్రౌండ్ వాటర్ కూడా మాకు గతంలో 9-10 అడుగుల పిల్లర్ల కోసం బోర్లు కోస్తే నీళ్ళు వచ్చాయి. అటువంటి వాతావరణంలో పెరిగిన వాళ్ళకి నీటి కరువు తెలియదు, కష్టము తెలియదు. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. 1996లో నా మ్యారేజ్ అయింది. అప్పటికి మా తమ్ముడు బెంగళూరులో వర్క్ చేస్తూ ఉన్నాడు. తను పెళ్లి గురించి వస్తూ తన కొలీగ్స్, తన ఫ్రెండ్స్ని ఒకళ్ళిద్దరిని పట్టుకొచ్చాడు ఇక్కడికి మా ఊరు. వాళ్ళలో ఒక అబ్బాయిది కర్ణాటకలో చింతామణి ప్రాంతం. అక్కడ పూర్తి వర్షాభావ పంటలు పండించుకునే ప్రాంతం. ఆ కష్టాలు మాకు తెలీదు. ఇక్కడున్న ఈ ఇరిగేషన్ వ్యవస్థ, ఈ కాలువలు, ఈ నీటి లభ్యత గురించి వాళ్ళకు కూడా అవగాహన లేదు. ఫస్ట్ టైము ఈ ప్రాంతానికి వచ్చాడు అబ్బాయి. వచ్చిన తర్వాత ఒకరోజు తనని మా తమ్ముడు పొలాల్లోకి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిండుగా పారుతున్న కాలువలు, అక్కడ లాకులు, ఆ బ్రాంచ్ కెనాల్ వ్యవస్థ, అక్కడ పచ్చటి పంట పొలాలు, ఇవన్నీ చూసిన తర్వాత అబ్బాయి మా ప్రాంతానికి ఈ భాగ్యం ఎప్పుడు దక్కేనో కదన్నా అని చెప్పని అడిగాడంట. అంటే ఆ రోజుకి మాకు నీటి లభ్యత లేని ప్రాంతాలు కూడా ఉంటాయి అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఆ ప్రాంతాల గురించి, అక్కడ ప్రజల గురించి మాకు పెద్ద అవగాహన లేని రోజులు అవి. అలాగే ఇవాళ తర్వాత రోజుల్లో నేను అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం వెళ్ళా ఒకసారి. అక్కడ ప్రజలు, అక్కడ నీటి కోసం వాళ్ళ ఎదురుచూపులు, అక్కడ భైరవాని తిప్ప ప్రాజెక్ట్ అని చెప్పని ఒక ప్రాజెక్ట్ దగ్గర కూడా వెళ్ళాను నేను.
అంటే పేరుకి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు పైకి వెళ్తే కూడా పెద్ద నీళ్లు లేవు అందులో. ఎండమావులు దోలుతూ ఉన్నాయి అక్కడ పొలాలన్నీ కూడా. అందులోనే రెక్కల ముక్కలు చేసుకొని రైతాంగం కష్టపడతా ఉన్నారు. అటువంటి స్థితి చూసిన తర్వాత డెల్టా ప్రాంతంలో పుట్టి మనం ఎంత వరాన్ని పుట్టామో అని చెప్పని నాకు అనిపించింది అక్కడ ప్రజల కష్టాలు చూసిన తర్వాత. అలాగే ఇవాళ కుప్పం లాంటి ఏ నది క్యాచ్మెంట్కి ఏ నది బేసిన్లో లేని ప్రాంతం, అటువంటి ప్రాంతానికి వందల కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా, హంద్రీనీవా కాలువలు వెడల్పు చేయటం ద్వారా, వాటి లైనింగ్లు మీన్ టైంలో కంప్లీట్ చేయటం ద్వారా నీటిని వాళ్ళ 730 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళగలిగారు అని అంటే, మొట్టమొదటిగా వాళ్ళ ప్రాంతానికి వస్తున్న ఆ నీరు చూసి ఆ వీడియోల్లో, ఆ news కవరేజ్లో ఆ రైతులు, అక్కడ ప్రజలు వాళ్ళు వ్యక్తం చేస్తున్న ఆనందం చూస్తుంటే, ఎందుకంటే మనకి అంటే పరిచయం లేని కష్టాలు అవి. వాళ్ళకి మొట్టమొదటిగా ఆ నీరు ఆ ప్రాంతంలో అడుగుపెట్టింది. ఇవాళ పరమసముద్రం చెరువులోకి ఈ హంద్రీనీవా కెనాల్ ద్వారా కృష్ణా నీరు ఆ చెరువులో అడుగుపెట్టి ఆ చెరువు నిండుతుంటే అక్కడ కొందరు రైతులు మీడియాతో మాట్లాడుతున్న వీడియో విన్నా నేను. ఆ చెరువు కింద సుమారుగా 3800 బోర్లు ఉన్నాయి. ఈ నీరు చెరువులో అడుగుపెట్టి ఆ చెరువులో ఆ నీరు స్టోరేజ్ అవటం మొదలు కాగానే ఆ బోర్లన్నీ రీఛార్జ్ అవటం మొదలైనవి. అంటే ఆ చెరువు ద్వారా ప్రత్యక్షంగా ఎంతమంది సేద్యం చేసుకోగలుగుతారనేది పక్కకు పెడితే, పరోక్షంగా అక్కడ బోర్లు రీఛార్జ్ అవటం ద్వారా 3800 బోర్లు అంటే ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క బోర్ కింద కనీసం 3 ఎకరాల నుంచి 5-6 ఎకరాల వరకు యావరేజ్ వేసుకున్నా కూడా సుమారుగా 10,000 ఎకరాల పైగా ఒక్క చెరువు నుంచి. అదే కొన్ని పదుల సంఖ్యలో ఉన్న చెరువులు ఈ హంద్రీనీవా నీటితోటి అక్కడ నింపబోతూ ఉన్నారు. మరి వాళ్ళకి నిజంగా ప్రత్యక్ష దైవంగానే చంద్రబాబు నాయుడు గారిని పరిగణిస్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా పరితపించారు. ఎందుకంటే 8వసారి ఆ నియోజకవర్గం నుంచి ఆయన ఎంపికయ్యారు. చాలా ఎన్నికల్లో నామినేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేవారు కాదు. ఆయన ప్రతినిధులు నామినేషన్ దాఖలు చేస్తే అక్కడ ప్రజలు వాళ్లే ప్రచారం చేసి అద్భుతమైన మెజార్టీతో ఆయన గెలిపిస్తూ ఉండేవారు. అటువంటి నియోజకవర్గంలో ఓడించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా కూడా ఆయన అంటే తలకిందులుగా ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడిని వదులుకోవాలని వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆ ప్రాంత ముఖ చిత్రాన్ని మార్చిన నాయకుడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ప్రాంతాన్ని, అక్కడ ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పని ప్రయత్నం చేశాడు. ఇదిగో నేను హంద్రీనీవా నీళ్లు తీసుకొచ్చేస్తున్నా అని చెప్పని ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఆ కాలువ మీద ఒక గేటు పెట్టి కొన్ని నీళ్లు అక్కడికి రప్పించి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ టైప్లోనే అక్కడ ప్రజలకి వాస్తవం తెలీదా? అవి సక్రమంగా పారొచ్చే నీళ్లు అవునా కాదా? ఆ నీళ్లు పారటానికి కావాల్సిన స్థాయిలో కాలువ నిర్మాణం జరిగిందా లేదా? ఏ నిర్మాణాలు కాలువ తవ్వకాలు పూర్తిగాల, సివిల్ వర్క్స్ పూర్తిగాల, గేట్ల ఎరక్షన్ పూర్తిగాల, తాత్కాలికంగా ఏదో సినిమా సెట్టింగ్ వేసినట్టుగా ఎలా అయితే ఉగాదికి వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేసి, అంటే ఆ సెట్టింగ్లో పూజలు నిర్వహించి ప్రజలను మభ్యపెట్టాలని చెప్పి చూశారో, అదేవిధంగా ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ దగ్గర కూడా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ జగన్మోహన్ రెడ్డి చేశారు. దాన్ని చూసిన ప్రజలు ఇవాళ అసలు సిస్సలు జలాలు పరమసముద్రం చెరువులు అడుగు పెడుతున్న నేపథ్యంలో నిజంగా జలహారతి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం కాదు, ప్రజల నీరాజనాలు చంద్రబాబు నాయుడు గారు అందుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రత్యర్థి అయినా 2019కి ముందే చంద్రబాబు నాయుడు గారు తన ప్రత్యర్థి నియోజకవర్గానికి నీళ్లు అందించారు, పులివెందుల నియోజకవర్గానికి. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ గ్రాటిట్యూడ్ చూపించుకొని ఉండున్నట్టయితే రాజకీయ వైరుధ్యాలకి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు నా నియోజకవర్గానికి నీరు అందించారు, నేను కూడా ఆయన నియోజకవర్గానికి నీరు అందించి నా చిత్తశుద్ధిని కూడా నేను నిరూపించుకుంటా అని చెప్పనే బోల్డ్నెస్ ఆయన కనుక చూపించున్నట్టయితే ప్రజలు కూడా హర్షించేవాళ్ళు. అసలు రాయలసీమ నీటిపారుదల రంగానికి ఆయన ప్రాధాన్యత ఇవ్వాల. ఆఖరికి ఆయన నియోజకవర్గానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్ నుంచి ఆయన నియోజకవర్గ రైతాంగానికి పిల్లకాలాల వ్యవస్థ ఆయన ఏర్పాటు చేయాల. చిత్రావతి, సర్వరాయ సాగరు ఇట్లా కడప జిల్లాలో ఉన్న ప్రతి రిజర్వాయర్లో నీళ్లు నిలబడుతున్నాయి. కానీ ఆ కడప రైతాంగ పొలాలకి పారించే కాలువల వ్యవస్థ ఏర్పాటు చేయని పాలకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిపోతే ఆ ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం కూడా నిధులు ఇవ్వక గేట్లు స్ట్రక్ అయిపోయి ప్రాజెక్టు బ్రీచ్ అయిపోతే కనీసం తన టెన్యూర్ పూర్తయ్యేటప్పటికి 2021 నవంబర్ 19 ఆ సంఘటన దుర్ఘటన చోటు చేసుకొని 46 విలువైన ప్రాణాలు పోయి వేలాది ఎకరాల ఇసుక మేటలతో కప్పబడితే ఆ రైతాంగానికి కానీ, ఆ ప్రాణాలు కోల్పోయిన ప్రజలకి కానీ, అక్కడ ఆ వరదకు తుడిచిపెట్టుకుపోయిన గ్రామాలకి సహాయ పునరావాసాలు కూడా ఏర్పాటు చెయ్యని జగన్మోహన్ రెడ్డిని చూసిన ప్రజలకి ఇవాళ చిత్తశుద్ధితో, అంకిత భావంతో, అన్నిటికన్నా ముఖ్యంగా యుద్ధ ప్రాతిపదిక మీద తాను పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత హంద్రీనీవా ప్రాజెక్టుకి ఇచ్చిన ప్రాధాన్యత 3,800 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయింపులు చేసి నిమ్మల రామానాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు లాంటి వాళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి పనిచేసి ఆ కాలువ వెడల్పు పెంచడం ద్వారా మరింత జలాలు తరలించడానికి ఆస్కారం కలిగిస్తా ఇవాళ 730 కిలోమీటర్లు ప్రయాణించి ఆ జలాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగు గంగ ద్వారా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి చెన్నై దాహార్తిని తీర్చారు. ఆయన సోమశిల, కండలేరు, పూండి రిజర్వాయర్ల ద్వారా ఆయన చెన్నైకి కృష్ణా జలాలను చేర్చారు. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం నుంచి కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు చేర్చారు. రెండింటి మధ్య వ్యత్యాసం లేదు. కాకుంటే ఆయన తాగునీటి కోసం తరలించారు. ఆ తరలించే క్రమంలో నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లాలకి సాగునీటికి కూడా వెసులుబాటు దక్కేలాగా చేయగలిగారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సాగునీటి కోసం, ఆ ప్రాంత ప్రజల తాగునీటి అవసరాల కోసం ఇవాళ శ్రీశైలం నుంచి కుప్పం వరకు నీటిని తరలిస్తా ఇవాళ కుప్పం ప్రజల దృష్టిలో అపర భగీరథుడిగా చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా ఆయన స్థానం సుస్థిరం చేసుకుంటా ఉన్నారు. ఆ ప్రజల ఆదరాభిమానాలు దశాబ్దాల తరబడి పొందుతూ ఉన్న నాయకుడిగా ఆ ప్రజలకి కృతజ్ఞతాపూర్వకంగా నేను ఇది చేయగలిగాను అని చెప్పని సంతృప్తికరంగా ఆయన రాజకీయ జీవితాన్ని కొనసాగించుకోగలుగుతారు. అదే సందర్భంలో ఆ ప్రజలు కూడా ఇటువంటి నాయకుడిని మనం ఎంపిక చేసుకోగలిగాం కదా, ఇటువంటి నాయకుడు వెనక దశాబ్దాలుగా మనం అనుసరించి ఆయన అనుచరులుగా, ఆయన అభిమానులుగా, ఆయన ఓటర్లుగా ఆయన విజయానికి మనం దోహదం చేస్తున్నందుకు మన జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడు ఈయన కదా అని చెప్పని వాళ్ళు కూడా సంతృప్తికరంగా ఫీల్ అవటానికి ఆస్కారం కలిగింది.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా ఇరిగేషన్ రంగానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే కుప్పానికి కూడా జలాలు వచ్చాయి. మీరు అన్నట్టుగానే అక్కడ రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సమస్యలు పట్టించుకోవట్లేదు, అసలు పోలవరాన్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి తీవ్రంగా విమర్శలు చేయడం, ప్రచారం చేయడం చేస్తుంది వైసీపీ. మరి ఈ రోజు ఏం సమాధానం చెప్తారు? కుప్పానికి జలాలు వచ్చేసాయి కదా, మరి జగన్మోహన్ రెడ్డి అమ్మో కుప్పంలో సెట్టింగ్ చేశారు, ఇప్పుడు ఏం చెప్తారంటారు?
అంటే మనకి ఒక సామెత ఉంది, కోతి కోతి ఎందుకు పుట్టావే అంటే చక్కనోన్నాళ్ళని ఎక్కిరించడానికి అందంట. 5 సంవత్సరాల పాలకుడుగా తనకు దక్కిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ప్రజల చేత తిరస్కారానికి గురైన జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది, వాళ్ళని అనుసరించే ఇతర మీడియా సంస్థలు ఉన్నాయి, వాళ్ళ నాయకులు ఉన్నారు. వాళ్ళ ఆదేశాలు పాటించి ఆయన చెప్పిన విధంగా, ఆయన మనసుకు నచ్చిన విధంగా ప్రచారం చేసే కొందరు సోకాల్డ్ మేధావులు ఉన్నారు. వాళ్ళందరి ఎజెండా ఏంటి అంటే, ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రజల జీవితాల స్థితిగతులు మెరుగుపడాలి అని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళల్లో వంకలు వెతకాలి, లేని వంకలు పెట్టాలి అనే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ వైఖరి గురించి ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టే 2019లో ఈ విధమైన దుష్ప్రచారాలతో కన్విన్స్ అయిన ప్రజలు 2024 నాటికి రియలైజ్ అయ్యి ఏ విధమైన తీర్పు ఇవ్వాలో ఆ విధమైన తీర్పు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. కాబట్టి వాళ్ళ కళ్ళ ముందు పనిచేస్తూ ఉన్న ప్రభుత్వానికి కాదు అని చెప్పని ఈ దుష్ప్రచారాల ప్రభావంలో పడటానికి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మరొకసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.